నువ్వెవ్వరిని అని గున్నాయి ప్రశ్నించగా, నేను మిఠాయి ఇక్కడ పిండి చేయడానికి వచ్చాను అని దేవుడు పలికినాడు. ఈ సంగతంతా నామదేవునికి చెవున పడింది. దేవునికి హోదా తెలిసినవాడు కాదు. అందుకే వాడు వచ్చి గున్నాయిని, తల్లి నువ్వు ఎలాంటి అపచారం చేశావు చూడు, జనాబాయి కొట్టిన దెబ్బలు పాండురంగానికి పడ్డాయి. అది విని గున్నాయి సిగ్గుతో తల వంచింది. తన యొక్క పనితీరుకు పశ్చాత్తాప పడింది. ఇది జరిగిన తర్వాత జగజ్జీవనుడు జనితో మాట్లాడుతూ అక్కడనే పడుకున్నాడు. కొంతసేపటికి అరుణోదయమైంది. దేవా తొందరగా లే, అర్చకులు దేవస్థానంలో నువ్వు ఉన్నది లేని చూసి భయభ్రాంతులు పడతారు అని జనాబాయి దేవుణ్ణి చెప్పి దేవునికి చెప్పి లేపగా అతను తొందరపాటులో తన శాలువా జనాబాయి యొక్క గుడిసెలోనే మర్చిపోతారు. రత్న పథకం కూడా అక్కడనే వదిలి వెళ్ళిపోతారు. అర్చకులు ద్వారం తీసి చూడగా దేవుని మీద కంఠహారం ఉండదు, శాలువా ఉండదు. ఈ విధంగా తర్కించుకొని జనాబాయి ఇంట్లోనే అవి దొరికినవి. అది దానికి అందరూ ఆశ్చర్యపోతారు. ఆమె భక్తికి విఠలుడు మనసిచ్చినాడు, విఠలుడు ఆమె భక్తికి మెచ్చినారు అని ఆశ్చర్యపడి ఆమెకు అందరూ మొక్కుతారు. ఈ విధంగా నామదేవునితోనూ సంభాషించినారు, జనాబాయితోనూ సంభాషించినారు పాండురంగ విఠలుడు.